హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు బ్లాగ్ అండి. సో టైం ఇప్పుడు దగ్గర దగ్గర 9 o'clock అవుతుంది. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నిద్ర లేచాను అనమాట. బయట ఫుల్ మంచు పట్టేసి ఉందనమాట. సో అస్సలు ఎండ రావట్లేదండి. జనవరి మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అస్సలు ఎండ రావట్లేదు అనమాట. సో ఫుల్ మంచు పట్టేసి ఉంటుంది. ఇంకా పిల్లలకి కూడా హాలిడే కాబట్టి చాలా లేట్గానే నిద్ర లేస్తున్నాను. ఇప్పుడు నిద్ర లేచి వెంటనే కిచెన్లోకి వచ్చి కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక వింటర్లో మార్నింగ్ వేడివేడిగా ఒక మంచి కాఫీ దిగితేనే గొంతులో నుంచి బాగుంటుంది అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
అలాగే.
ఈ చలికి భయపడి అసలు ఈ బాల్కనీలోకే రావట్లేదు అనమాట. సో ఈ డోర్ తీయట్లేదు, ఈ క్లీన్ చేయట్లేదు. సో ఈరోజు బాల్కనీ మొత్తం ఒకసారి క్లీన్ చేయాలి, కడగాలి. సో బయట అయితే ఫుల్ మంచు పట్టేసి ఉంది. సాత్విక్ బ్రెడ్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు, వస్తున్నాడు. వాడి గురించి చూస్తున్నాను అనమాట. సో ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేయమని అడిగారు ఇద్దరు. సో బ్రెడ్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు. గేటు దగ్గరే ఉంటాయండి బ్రెడ్. అమ్మదా చిన్న, సరే చేంజ్ జేబులో పెట్టుకో, పడిపోతాయి కింద. ఆ బ్రెడ్ అలా పట్టుకో, సరిగా పట్టుకో. మంచు పట్టేసి ఉందన్నమాట.
70 ఇచ్చాడు.
నువ్వేం తీసుకోలేదా కన్నయ్య?
మరి కొనుక్కోలేదు నువ్వేమని?
అమ్మో వెరీ గుడ్ అమ్మ నా కొడుకు. ఏమన్నాడు? సచిన్ మామ ఉన్నాడా?
సచిన్ మామ ఉన్నాడు. అందుకో నేను లేకపోతే ఇంటికి వచ్చేసేవాడిని. అక్కడ రెండు బైకులు ఉన్నాయమ్మా.
సచిన్ మామ లేడేమో అనుకున్నావు.
కారు లేదు, వెళ్దాంలే అనుకున్నాను. అక్కయ్య కారు ఉంది.
బయట చలి ఎలా ఉందమ్మా?
గట్టిగా ఉందమ్మా.
గట్టిగా ఉంది కదమ్మా. అమ్మో మామూలు చలి కాదు.
డాడీ ఎన్ని ఎంత డాడీ ఇవి?
170 రా. 30 రూపీస్ తీసుకున్నాడు.
170. 170 ఎక్కువ.
మరి నువ్వు 20 రూపీస్ పెట్టాను కొనుక్కోపోయావా?
సరే కన్నయ్య,
20 రూపీస్ పెట్టాను కొనుక్కోపోయావా?
ఏమొద్దు,
నేను అవి ప్యాకెట్స్ తీసుకోమన్నాను కదా, ఏంటది పంజాబ్ తడకా అంట,
నువ్వే
నా పర్సు
తీసుకోకపోయావా?
నువ్వే ఉంటావు అన్నావు కదా.
చైనా ఈరోజు నేను ఏమైనా వండనా?
చెయ్యి.
ఓకే.
మరి 20 రూపీస్తో ఏం తీసుకుంటారు?
ఏం వద్దమ్మా, ఇంకా లోపల పెట్టు, నువ్వు బ్రష్ చేసిరా వెళ్ళు.
లేదు. నా పర్సు పెట్టు.
మేడం గారు, సాహితి మేడం గారు లేవరా అండి మీరు? టైం 9 అయిందండి. అయ్యో అయ్యో అయ్యో, నానమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్తున్నావు?
సండే.
సండేనా? ఈరోజు సండేనే.
Is next Sunday.
చెప్పు అందరికీ ఎప్పుడు వస్తున్నారని అడుగుతున్నారు.
నెక్స్ట్ సండే వస్తాం.
నెక్స్ట్ సండే వస్తాం.
అమ్మా ఒకసారి అమ్మా, ఈరోజు మనం ఝాన్సీ మేళా వెళ్తున్నాం కదా.
మేలాక ఈ చలిలో చలిలో మేళ
ఈరోజు వేడి వస్తుందంట.
ఉండు. ఈరోజు వేడి వస్తుందా అంటే ఎండ వస్తుందా? రాకపోతే వెళ్ళొద్దు, ఎండ వస్తే వెళ్దాం, సరేనా?
వస్తే రాకపోయినా కూడా వెళ్దాం.
హ్యాపీ సండే చెప్పు అందరికి.
Happy Sunday.
Happy Sunday నవ్వుతూ చెప్పాలి.
Happy Sunday.
అదేం నవ్వురా బాబు.
Happy Sunday.
మా సాత్విక్ పళ్ళన్నీ ఊడిపోయినాయండి, ముసలివాడు అయిపోయాడు.
అమ్మ వెళ్ళి వీడియో తీయకముందు వెళ్ళి బ్రెడ్ అయినా చెయ్యి, ఆకలిగా ఉంది.
బ్రెడ్ కాఫీ తాగేసి నీకు ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తా, bread omelette. Okay, first coffee తాగనివ్వమ్మ, నాకు కొంచెం హెడేక్గా ఉంది.
సరే అమ్మా, ఇప్పుడు నేను
సరే నువ్వు బ్రష్ చేసుకురా వెళ్ళి.
సాయంత్రం నువ్వు తాగుతావా? తాగరా, వేస్ట్ అయిపోతాయి, వేడిగా ఉన్న చక్కని.
పాలు తాగుతావా తల్లి? వద్దు
ఇగో ఉన్నాయి, ఇగో
వద్దంట్లే, బ్రష్ చేయలేదు వాళ్ళు.
అంటే బెల్లం వేస్తాను,
బెల్లం వేసేస్తే సాయంత్రం పెట్టుకుందాంలే మనం, టీనో కాఫీనో. ఉంచే వాళ్ళు తాగరంట.
తాగుతావా?
ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బ్రౌన్ బ్రెడ్తో ఈ విధంగా ఆమ్లెట్ అయితే వేసేసాను. జనవరి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అండి అస్సలు ఎంత చలి ఉందో, ఇంకా ఎండ రావట్లేదండి అస్సలు. ఎండ వస్తే కొంతసేపు ఎండలో కూర్చుని కొంచెం ఉపశమనం పొందొచ్చు ఈ చలి నుంచి. ఇంకా అస్సలు ఎండ రావట్లేదు. రూమ్లో ఒక చోట అట్లాగనే కూర్చుని ఉంటున్నాం అనమాట. సో నైట్ సరిగా నిద్ర కూడా పట్టట్లేదండి. ఈ చలికి కాళ్ళు చేతులు చల్లగా అయిపోయి డిస్టర్బ్డ్ స్లీప్ అనమాట. సో దానివల్ల ఏమో తెలీదు, ఇంకా హెడేక్ అలా ఉంటుంది. ఈ చలి మాటల్లో చెప్పలేమండి మనం, అంత చలి అనమాట. కాళ్ళు చేతులు చల్లగా అయిపోయి సాక్స్లు వేసుకున్నా సరే అసలు చలి అనేది ఇప్పుడు మామూలుగా లేదండి. ఈ ఇయర్ చాలా ఎక్కువ చలి అనమాట. లాస్ట్ ఇయర్ ఇంత చలి లేదు, ఈసారి మాత్రం చలి చాలా ఎక్కువ ఉంది. ప్రెజెంట్ అయితే బయట ఫుల్ మంచు పట్టేసి ఉంది కదండి, 6 డిగ్రీస్ ఉంటుందన్నమాట మార్నింగ్ టైంలో. సో నైట్ అయితే 4, 5 అట్లా ఉంటుంది. సో అంత చలి ఉంటుందన్నమాట, చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్ అయితే. ఇంక ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ డే కదండి. ఈరోజు లంచ్లోకి నేను చికెన్ కర్రీ అలాగే చికెన్ పులావ్ కూడా తయారు చేస్తున్నాను, చాలా సింపుల్గా నా స్టైల్లో.
నేను బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇన్‌స్టాగ్రామ్‌లో నేను ఒక 2 డేస్ బ్యాక్ ఒక రీల్ చూసానండి. ఒక మదరు ఒక 2 మంత్స్ ఉంటాయేమో బిడ్డకి. తన బిడ్డని కాపాడుతున్నట్టు పట్టుకొని ఎదరెవరో ఆవిడని బెదిరిస్తున్నారండి. కొడుతున్నారు. వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అట్లా ఒక రీల్ అయితే ఉందనమాట. నాకైతే చాలా భయమేసిందండి ఫస్ట్ ఆ రీల్ చూసినప్పుడు. ఏంటి ఆమె పిచ్చిదా ఏంటి? బిడ్డని తీసుకుని వెళ్ళిపోతుందా? అలా అలా అనిపించింది. తర్వాత నాకు వేరొక రీల్‌లో ఆవిడ గురించి ఒకళ్ళు చెప్పారనమాట. అది post పార్టమ్ డిప్రెషన్ అండి. అంటే బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత బాలింతలకి ఒక రకమైన డిప్రెషన్ అనేది ఉంటుంది. ఆ టైంలో family support అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ టైంలో ఆవిడని భర్త ఒక శాడిస్ట్ అంటండి. ఆమెని హింస పెడుతుంటే ఇంకా బిడ్డని ఎవ్వరికీ ఇవ్వకుండా బిడ్డని నా బిడ్డ అని ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట ఆవిడ. ఇప్పుడు ఆమె భర్త నుంచి విడిపోయి చాలా హ్యాపీగా ఉంది బిడ్డతో. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఒక రాణిలాగా బతుకుతుందన్నమాట ఇప్పుడైతే. నేను కూడా ఈ post pattern depression అనేది అనుభవించానండి. నాకు ఆ రీల్ చూడగానే నాకు అప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. లేడీస్‌లో 90% బాలింతలకి ఈ post pattern depression అనేది ఉంటుందండి. డెలివరీ అయిన తర్వాత లేడీస్‌లో చాలా చేంజెస్ ఉంటాయండి. ఫిజికల్‌గా, మెంటల్‌గా కూడా కొంచెం ఆ డిప్రెషన్ అనేది ఉంటుందన్నమాట. నాకు డెలివరీ అయిన తర్వాత అండి, డెలివరీ అయిన వెంటనే సాహితీ, సాత్విక్ ఇద్దరిని ఎన్ఐసిలో పెట్టారు. నన్ను ఐసీయూలో పెట్టారండి అబ్జర్వేషన్ కోసం 24 అవర్స్. ఐసీయూలో ఉన్నప్పుడు నాకు నిద్ర పట్టలేదు అసలు. పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది ఇదే ఆలోచన. బట్ నాకు ట్విన్స్ పుట్టారు అని ఐసీయూలో అందరూ చెప్పుకుంటున్నారనమాట. ఆవిడకి పాప బాబు పుట్టారు అని అందరూ చెప్పుకుంటున్నారు. ఆ టైంలో హ్యాపీ అనిపించింది. బట్ పిల్లలు ఎలా ఉన్నారు అనేది ఆ దిగులు అయితే నాకు ఉందన్నమాట. నాకు ఐసీయూలో ఉన్నప్పుడు నిద్ర పట్టలేదు. నెక్స్ట్ డే నన్ను రూమ్కి ఇచ్చేసారండి. సో రూమ్కి ఇచ్చిన తర్వాత కూడా నాకు అస్సలు నైటు ఇలా కన్ను మూత పడేది కాదనమాట. అదొక రకమైన డిప్రెషన్ అండి. ఏదో తెలియని బాధ, ఆందోళన అలా ఉండేదనమాట. ఆ బాధ మనం ఎవరికీ చెప్పుకోలేము కూడా అండి. అది చెప్పుకునే బాధ కూడా కాదనమాట. ఊరికినూరికనే ఆ భయం, ఆందోళన అనేది వచ్చేస్తది. ఏడుపొచ్చేస్తది. ఎందుకు ఏడుస్తున్నాము అనేది కూడా తెలీదనమాట. నన్ను రూమ్‌కి ఇచ్చిన తర్వాత పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, అర్జున్ కూడా ఇంక అప్పటికి గోవా నుంచి వచ్చారు. ఇంక వాళ్ళని చూడగానే నాకెందుకో ఏడుపొచ్చేసేదండి. పెద్దన్నయ్యని, చిన్నన్నయ్యని వాళ్ళని చూడగానే ఎందుకో ఏడ్చేసేదాన్ని. వాళ్ళు అనుకునేవారు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? డ్యాడీ లేరని ఏడుస్తున్నావా? ఈ టైంలో డ్యాడీ ఉంటే బావుండు అని అనుకుంటున్నావా? అందుకే ఏడుస్తున్నావా? ఇలా అడిగేవారనమాట. నాకసలు నేనెందుకు ఏడుస్తున్నానో నాకే తెలిసేది కాదండి. సో, నైటు నిద్ర ఉండేది కాదు. ఒక రకమైన డిప్రెషన్ అనమాట. అది మనం అసలు మాటల్లో చెప్పలేమండి. ఆ టైంలో నాకొక్కటే అనిపించేదనమాట. ఆ హాస్పిటల్‌లో సైకియాట్రిస్ట్ కూడా ఉన్నారండి. లేడీ డాక్టర్ అనమాట. ఆవిడ దగ్గరికి వెళ్ళాలి. నాకెందుకు ఇలా ఉంటుంది? నాకస్సలు నిద్ర పట్టట్లేదు. ఎందుకు ఏడుపొస్తుంది? ఎందుకు బాధొస్తుంది? తెలియట్లేదు. నన్ను ఆవిడ దగ్గరికి తీసుకువెళ్ళండి అని అమ్మ వాళ్ళని నేనే అడుగుదాం అని అనుకున్నాననమాట. అడగలేదులెండి ఆ టైంలో. బట్ సాహితీ, సాత్విక్ ఇద్దరిని ఎన్ఐసీలో పెట్టారు. చాలా అంటే బిడ్డలిద్దరూ నా దగ్గర లేరు. అదొక బాధేమో అండి ఆ టైంలో. వాళ్ళిద్దరూ నా దగ్గర ఉండుంటే వాళ్ళకి పాలిస్తూ, వాళ్ళని చూసుకుంటూ అలా కొంచెం మనసు ప్రశాంతంగా ఉండేదేమో. తర్వాత 2 డేస్ తర్వాత సాహితీని నాకిచ్చేశారండి. సాహితీని నాకిచ్చిన తర్వాత ఇంకా సాహితీకి పాలివ్వడం, అలాగే సాత్విక్‌కి కూడా నేను ఎన్ఐసీలోకి వెళ్ళి పాలిచ్చి వాడితో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి వచ్చేదాన్ననమాట. డెలివరీ అయిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ నాకు ఒక రకమైన డిప్రెషన్ అండి. ఇంకది మనం మాటల్లో చెప్పలేము. నిద్ర ఉండేది కాదు. అలా ఉండేదనమాట. ఆ టైంలో family support అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నాకు ఆ టైంలో అర్జున్ నా పక్కనుంటే నాకెందుకో చాలా ధైర్యంగా ఉండేదనమాట. ఒక్క నిమిషం అర్జున్ పక్కకు వెళ్ళినా, బయటికి వెళ్ళినా కూడా నాకు ఎందుకో భయంగా అలా అనిపించేది. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్‌లో హస్బెండ్ సపోర్టు, హస్బెండ్ ప్రేమ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ డిప్రెషన్‌కి పెద్దగా మందులేమి ఉండవనమాట. family support అనేది ఆ టైంలో అదే పెద్ద మెడిసిన్ లాగా మనకి పనిచేస్తుంది. డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళు ఆ బాధని చెప్పుకోలేరండి. అది చెప్పలేని బాధ అని నేను చెప్పాను కదా! ఆ టైంలో హస్బెండే దగ్గరికి తీసుకొని, ధైర్యం చెప్పి, ఆ ప్రేమని చూపించగలిగితే మాత్రం చాలా బావుంటుందండి. అర్జును అలాగే అనమాట. నా పక్కన కూర్చొని ఒకవేళ ట్విన్స్‌కి ఎన్ఐసీలో పెట్టారు కదండీ! ఆ టైంలో మనీ ఎక్కువ ఖర్చవ్వేవి. నువ్వు డబ్బుల గురించి ఏమైనా ఆలోచిస్తున్నావేమో, డబ్బుల గురించి గానీ, వేటి గురించి ఆలోచించొద్దు. నేనున్నాను. అన్నీ నేను చూసుకుంటాను అని నాకు ఆ టైంలో ఆయన ధైర్యం చెప్పేవారు. బట్ నేను ఆ టైంలో డబ్బుల గురించి కూడా ఏమీ ఆలోచించేదాన్ని కాదండి. బట్ ఆ డిప్రెషన్ అనేది అట్లా మనకి తెలియకుండానే ఒక తెలియని బాధ అనేది ఆ టైంలో ఉంటుందనమాట. ఈ బాధకి తగ్గట్టు నాకు ఇంకొక భయంకరమైన సిట్యుయేషను చూసాననమాట. అదేంటి అంటే సాహితీ, సాత్విక్ ఇద్దరిని మాకు ఇచ్చేసారండి. ఎన్ఐసీలోంచి వాళ్ళ హెల్త్ బానే ఉంది అని.
సాహితమ్మనైతే ఒక 2 డేస్‌లోనే ఇచ్చేశారు. 2 డేస్ కూడా కాదులెండి. నెక్స్ట్ డే నేను ఐసీయూలో నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే సాహితమ్మని నాకు ఇచ్చేశారు. సాత్విక్‌ని మాత్రం ఒక 12 డేస్ ఉంచుకుని ఇచ్చారనమాట నాకు. సాత్విక్‌ని మాకు ఇచ్చిన రోజున ఒక చిన్న ఉయ్యాల ఉంటుందండి. ఆ ఉయ్యాల్లో సాత్విక్ నా బెడ్ పక్కనే పడుకున్నాడు. సాహితమ్మ అయితే అమ్మ దగ్గర పడుకుందనమాట. మాది స్పెషల్ రూమ్ అండి. మా రూమ్ పక్కన జనరల్ వార్డు ఉందనమాట. ఇంకా అందరూ ఉంటారు కదా జనరల్ వార్డు. డెలివరీ అయిన వాళ్ళందరూ కూడా వార్డులో చాలామంది అందరికీ కలిపి ఒక రూమ్ ఉంటుంది కదండీ! అలా ఉందనమాట. అయితే నాకు ఆ టైంలో నిద్ర పట్టేది కాదు అని చెప్తున్నాను కదా! నైటు 1:00 2:00 అయిందండి. నాకు ఇంకా నిద్ర పట్టట్లేదు. అలా కళ్ళు మూసుకుని ఉన్నాననమాట. రూము మేము డోర్ లాక్ చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే నర్స్ వస్తుందండి సాత్విక్‌ని చెక్ చేయడానికి 3, 4 అవర్స్‌కి ఒకసారి నర్సులు వస్తూ ఉండేవారనమాట. అందుకని డోర్ లాక్ చేయొద్దు అని చెప్పేవారు. డోర్ లాక్ చేయకుండా పడుకున్నాం కదండీ! ఆ టైంలో జనరల్ వార్డ్ నుంచి ఒక ఆమె వచ్చి మెల్లగా డోర్ తీస్తుందనమాట. సాత్విక్ దగ్గరికి వస్తుందనమాట ఆవిడ. ఆవిడకి కూడా మనవడు పుట్టాడండి. వాళ్ళ అమ్మాయికి మనవడు పుట్టాడనమాట. అబ్బాయికి ఏదో ప్రాబ్లమ్ అంటండి. ఏంటి అనేది నాకు సరిగ్గా తెలీదు. నాకింక నిద్ర పట్టక సడెన్‌గా కళ్ళు ఇలా తెరిచాను. నాకెవరో వచ్చినట్టు అనిపించి. ఆవిడని చూసి ఏంటి, ఏంటి అని గట్టిగా అరిచానండి. ఆవిడ సాత్విక్ దగ్గరకు వస్తుందనమాట. ఏంటి అండి అని గట్టిగా అరిచేసరికి మా అమ్మ లేచింది. పక్కన అర్జున్ ఉన్నారు. అర్జున్ కూడా లేచి ఏంటి, ఏంటి అంటే ఆవిడెవరో లోపలికి వచ్చేస్తున్నారు అని నేను గట్టిగా అరుస్తున్నాననమాట. అప్పుడు మా అమ్మ గట్టిగా ఏంటి లోపలికి ఎందుకు వస్తున్నావు? పిల్లోడి దగ్గరికి వస్తున్నావు ఏంటి అంటే, ఏం లేదండి పాల పొడి అయిపోయింది, ఏదో మెడిసిన్ అయిపోయింది, దానికోసం వచ్చాను, మీ దగ్గర ఉందేమో అని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోయిందనమాట. నాకు తెలిసి ఆవిడ బిడ్డల్ని మార్చేద్దాం అని అనుకున్నట్టు రూమ్‌లోకి వచ్చినట్టుందండి. అంటే వాళ్ళ మనవడికి ఏదో ప్రాబ్లం అంట. అంటే పుట్టిన బిడ్డకి ఏదో ప్రాబ్లం అంటండి. అందుకని బిడ్డల్ని మార్చేద్దాం అని అనుకుందో, ఆవిడ ఎందుకు రూమ్‌లోకి వచ్చిందో మనకు పెద్దగా ఐడియా లేదు కానీ మేము అలా అనుకున్నామనమాట. సరే మార్నింగ్ లేచిన తర్వాత అక్కడ స్టాఫ్ నర్సులకి, డాక్టర్స్‌కి కంప్లైంట్ ఇద్దాం అని అనుకున్నామండి. ఆవిడ ఇట్లా రూమ్‌లోకి వచ్చింది పర్మిషన్ లేకుండా, ఎందుకు వచ్చింది ఏంటి అని అడగండి అని మార్నింగ్ లేచిన వెంటనే కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాము. సో మేము మార్నింగ్ లేచి చూసేసరికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. తల్లి బిడ్డ లేరండి. వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారో, మరి నార్మల్‌గా వెళ్ళిపోయారో, లేరు, వెళ్ళిపోయారనమాట. సో అది జరిగిన తర్వాత ఆవిడ లోపలికి రావడం ఇదంతా నేను నా కళ్ళతో సడన్‌గా కళ్ళు తెరిచి చూశాను కదండీ. ఇంకా ఆ రోజు నుంచి నాకు కళ్ళు మూస్తే చాలు బిడ్డ దగ్గరికి ఎవరో వచ్చేస్తున్నట్టు, ఎవరో తీసుకువెళ్ళిపోతున్నట్టు ఇవే ఆలోచనలు. ఆ డిప్రెషన్ అనేది ఇంకొంచెం నాకు ఎక్కువైపోయిందనమాట. హాస్పిటల్లో ఉన్నంతసేపు భయం భయంగా, పిల్లల్ని చూసుకుంటూ ఇంకా మొత్తానికి నిద్రపోయేదాన్ని కాదనమాట. సో, అలా ఉండేదండి. తర్వాత నేను డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను కొంచెం నార్మల్ అయ్యాను. ఆ టైంలో ఒక 1 మంత్ అర్జున్ నాతోనే ఉన్నారండి. సో, 1 మంత్ ఆయన లీవ్ తీసుకుని సో, నాతోనే ఉన్నారనమాట. సో, దానివల్ల కూడా నేను నార్మల్ అయ్యానేమో అని అనుకుంటాను. ఇంటికొచ్చిన తర్వాత ఇంకా పిల్లల్ని చూసుకోవడం, <chuckles> ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం. సో, దీంట్లో నా డిప్రెషన్ అంతా కూడా తగ్గిపోయింది. అలాగే family support కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మా వదిన వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు అందరూ కూడా నన్ను ఆ టైంలో చాలా జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టి, సో, నేను ఆ డిప్రెషన్ నుంచి చాలా తొందరగానే బయటపడగలిగాను అని అనుకుంటున్నాను. అలాగే డెలివరీ అయిన తర్వాత కొన్ని మాటల వల్ల కూడా ఆ డిప్రెషన్ అనేది ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే మన రిలేటివ్స్‌లోనే కొంతమంది, ఇప్పుడు సాహితీ, సాత్విక్ ఇద్దరు ట్విన్స్ కాబట్టి చాలా కొంచెం తక్కువ వెయిట్‌తోనే పుట్టారండి. చాలా చిన్నగా సన్నగా ఉండేవారనమాట సాహితీ, సాత్విక్ ఇద్దరు. ఇంటికొచ్చిన తర్వాత కొంతమంది రిలేటివ్స్ అవి చూడడానికొచ్చి, అబ్బా! ఇలా ఉన్నారేంటి అసలు వీళ్ళు పెరిగి పెద్దవుతారా? మరీ కాళ్ళు ఏంటి ఎంత సన్నగా ఉన్నాయి? చేతులేంటి ఇలా పట్టుకుంటే అలా పడిపోతున్నాయి? వీళ్ళసలు నార్మల్ పిల్లల్లాగా పెరిగి పెద్దవుతారా? ఇలా అనేవారండి. హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కూడా అంతే. సాత్విక్ ఎన్ఐసీలో ఉన్నప్పుడు పిల్లోడు మరీ వీక్‌గా ఉన్నాడు, ఏమో తెలీదు ఎలా ఉంటాడో ఇలా అనేసేవారండి. డెలివరీ అయ్యి పక్కన ఒక తల్లి ఉంది. ఆ తల్లికి వినబడితే ఆ మాటలు ఏమైనా ఫీల్ అవుతుందేమో అని కూడా కొంతమందికి ఆ కామన్ సెన్స్ కూడా ఉండదండి మన రిలేటివ్స్‌లోనికి చాలామందికి. అందుకనే పిల్లలకి ఒక 5, 6 మంత్స్ వచ్చే వరకు బయటకి చూపించకపోవడం, కొంతమంది రిలేటివ్స్‌ని ఇంటికి అలౌ చేయకపోవడమే మంచిదేమో అని అనిపిస్తదండి నాకు. బట్ ఆ టైంలో చూడ్డానికొస్తారు. మనం రావద్దు అని అనలేము. కొన్నిటికి మనం సైలెంట్‌గా ఉండాల్సిందే. పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కొంతమంది మా రిలేటివ్స్‌లోనే కొంతమంది ఇలా సన్నగా ఉన్నారేంటి? అలా ఉన్నారేంటి? అని అన్నప్పుడు కూడా నాకు చాలా కోపమొచ్చేసేదండి. వాళ్ళని తిరిగి నాకు సమాధానం చెప్పాలి అని అనిపించేది వాళ్ళకి. ఎందుకు ఇటువంటి వాళ్ళందరూ చూడడానికి వస్తున్నారు పిల్లల్ని అని కూడా అనిపించేది. ఎవ్వరిని రానివ్వకూడదు, రావద్దు అని చెప్పాలి అని అనిపించేదండి. బట్ రిలేటివ్స్‌ని మనం రావద్దు అని చెప్పలేము గదా! సో, ఆ డిప్రెషన్ కూడా ఉంటుందండి. మనం ఎవరైనా డెలివరీ అయిన తర్వాత పిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు చూడండి, మీకేమైనా అనిపిస్తే మనసులోనే ఉంచుకోండి గానీ, వాళ్ళ మొహం మీద మీరు ఏది పడితే అది మాట్లాడొద్దు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు చాలామంది లేడీసే ఉంటారు కదండీ! మీలో ఎంతమందికి ఈ post pattern depression అనేది ఉంది బిడ్డలు పుట్టిన తర్వాత అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. కొంతమందికి ఏమీ ఉండదండి, నార్మల్‌గానే ఉంటారు. కొంతమందికి మాత్రం ఈ post pattern depression అనేది ఉంటుంది. అది డిప్రెషన్ అని కూడా చాలామందికి తెలీదనమాట. అదొక రకమైన మానసిక ఆందోళన అని కూడా వాళ్ళకి తెలీదు. దానికదే family support, ఆ హస్బెండ్ ప్రేమ అవి దొరికినప్పుడు నార్మల్‌గానే ఆ డిప్రెషన్ అనేది కొన్నాళ్ళకి పోతుంది. మనం నార్మల్ అయిపోతాము. సో, ఎంతమందికి ఈ post pattern depression అనేది ఉంది, ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారు అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంక మేము లంచ్ చేసేసిన తర్వాత ఝాన్సీ అయితే వచ్చామండి. ఝాన్సీలో మేళా పెడతారండి. జనవరి మంత్లో పెడతారనమాట. ఈసారి జనవరి 1న పెట్టారు. 1 మంత్ ఉంటుందండి ఈ మేళా. మేళా అంటే ఎగ్జిబిషన్ అనమాట. ఇంక ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండవండి, అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి ఈ ఉలెన్ వస్తువులు అంటే స్వెటర్స్, టోపీలు, సాక్సులు, చేతికి వేసుకునే గ్లౌజులు, ఇట్లా అన్నీ పెద్ద పెద్ద బ్లాంకెట్స్ అంటే రగ్గులు, ఇవన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్ మొత్తం నిండిపోయి ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే 2 టోపీలు తీసుకున్నారు, పెట్టేసుకున్నారు కూడా. ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుందండి. మేము మార్నింగ్ టైంలో వచ్చుంటే బాగుండేది. అంటే మనం మార్నింగ్ వస్తే నైట్ వరకు తిరగొచ్చండి. అంత పెద్ద ఎగ్జిబిషన్ అనమాట. చాలా పెద్దది ఇది. మేము ఇందులో ఎగ్జిబిషన్ మొత్తం ఒక పావు వంతు తిరిగే మేము అంతే. <laughs> మొత్తం తిరిగి చూడలేదండి. కొంచెం మాత్రమే తిరిగి చూసాం. ఎందుకంటే 2:30కి వెళ్ళామండి. మేము ఝాన్సీ వచ్చేటప్పటికి 3 అయిపోయింది. ఇంకా 5 అయ్యేసరికి ఇంకా విపరీతమైన చలి కదా, పిల్లలు ఇబ్బంది పడతారేమో అని తొందర తొందరగా చూసేసి మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇవి తీసుకుని తొందరగానే అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. బట్ ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే అండి, నార్త్లో మనకి ఏ మేళా పెట్టినా సరే కాస్ట్ చాలా తక్కువ ఉంటాయి. చాలామంది అండి ఈ ఎగ్జిబిషన్స్లో మీరు ఇప్పుడు క్రౌడ్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఎక్కువగా ఐటమ్స్ అవి వీళ్ళు ఎగ్జిబిషన్లోనే తీసుకుంటారనమాట, తక్కువగా ఉంటాయి కాబట్టి. 20 రూపీస్ అంటండి ఏ బౌల్ అయినా సరే 20 రూపీస్ అంటే. ఇక్కడ చూసారు కదా, చెప్పులు, గాజులు, స్వెటర్స్ అయితే 100, 150, 200కి మంచి మంచి స్వెటర్స్ ఉన్నాయండి ఈ ఎగ్జిబిషన్లో. అలాగే బెడ్ షీట్స్ లాంటివి కూడా నేను ఎక్కువగా ఇటు సైడ్ మేళాలు అవి జరుగుతున్నప్పుడు బెడ్ షీట్స్ అవి కూడా ఎక్కువగా ఇటువంటి మేళాల్లోనే నేను తీసుకుంటూ ఉంటాను. చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఈవినింగ్ అయ్యేసరికి క్రౌడ్ చాలా ఎక్కువైపోయిందండి. 4:30 ఆ టైంకి ఇంక అసలు <laughs> కదలడానికి కూడా ఖాళీ లేనంతగా అంత జనం వచ్చేసారనమాట. అందులోనూ సండే కదండి. సండే అవటం వల్ల క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. మేళాలో ఎక్కడ చూసినా ఈ చిన్న చిన్ని బొమ్మలు చాలా అట్రాక్ట్ చేస్తున్నాయండి. చాలా షాప్స్ ఉన్నాయన్నమాట ఈ బొమ్మల షాప్స్. నేను ఒక బొమ్మ అయితే తీసుకున్నాను, చాలా ముద్దుగా చాలా బాగుంది. ఇంకా వాటర్ బాటిల్స్, అలాగే లంచ్ బాక్సులు, ఈ స్టాల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. సాహితీ, సాత్విక్ ఇద్దరు వాటర్ బాటిల్స్ తీసుకున్నారు. ఇంక ఇక్కడ మా సాహితమ్మ చూసారా, మేళాలో తీసుకున్న హ్యాండ్ బ్యాగ్, స్పెట్స్, <laughs> ఇక్కడే తీసుకున్న ఆ టోపీ. <laughs> అన్నీ ధరించింది మేళా అమ్మాయి. నేను ఇటు సైడ్ ఎగ్జిబిషన్స్ అయితే గనక ఎక్కువగా తీసుకునేవి గాజులండి. బ్యాంగిల్స్ కోసమే వెళ్తాననమాట. ఈ మేళాల్లో ఉండే అన్ని వెరైటీ బ్యాంగిల్స్, మోడల్స్ మనకి బయట ఎక్కడ దొరకవు అనమాట. నేను ఎక్కువగా ఇటువంటి ఎగ్జిబిషన్స్కి అవి వచ్చినప్పుడు నార్త్ సైడ్ బ్యాంగిల్స్, ఇవి చైన్స్ లాంటివి అంటే నెక్లెస్ లాంటివి అవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. అయితే ఈసారి ఏ బ్యాంగిల్ స్టాల్ దగ్గర కూడా ఖాళీ లేదనమాట. అసలు ఎంత క్రౌడ్ ఉందండి. బ్యాంగిల్స్ తీసుకుందాము అని వెళ్తుంటే ఇంక అక్కడంతా ఫుల్ జనం ఉంటున్నారు. అస్సలు ఖాళీ లేదండి తీసుకోవడానికి. తీసుకోలేకపోయాను అనమాట ఈసారి. నాకు అదొక డిసప్పాయింట్మెంట్. మేళాకి వెళ్ళాను కానీ బ్యాంగిల్స్ తీసుకోలేదు అనే అసంతృప్తితో వచ్చాను. ఇంకా ఇటు సైడు బ్యాంగిల్స్ అలాగే చెప్పులు ఇవి రెండు ఫేమస్ అండి. చెప్పులు, బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి ఇక్కడ. ఈ మేళ 1 మంత్ ఉంటుందండి. వీలైతే మరొక్కసారి వస్తాను. ఇంకప్పుడు బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. అలాగే బెడ్ షీట్స్ కూడా ఇటువంటి ఎగ్జిబిషన్స్లో బాగుంటాయండి. నేను ఎక్కువగా తీసుకుంటానన్నమాట. ఇంకా బెడ్ షీట్స్ తీసుకునే అంటే బెడ్ షీట్స్, ఈ పిల్లో కవర్స్, కార్పెట్స్ ఇవన్నీ కూడా ఒక ఏరియాలో ఉన్నాయన్నమాట. ఒకే చోట ఉన్నాయండి వరుసగా. ఇంకా అటువైపు అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా 5 o'clock అయిపోయింది, చలి ఎక్కువైపోయింది. ఇంకా వెళ్ళిపోదాం ఎందుకులే అని, ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారు చలి ఎక్కువై కొద్దీ, ఇంకా చీకటి అయ్యే కొద్దీ ఇంకా చలి ఎక్కువైపోతుంది కదండి, మంచు పడుతూ ఉంటుంది. సో అందుకని 5 అయ్యేసరికి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా వద్దాంలే ఇంక వెళ్ళిపోదాము అని వచ్చేస్తున్నాము. ఫుల్గా అయితే తిరగలేదండి మేళ మొత్తం, మేము తిరిగి చూడలేదు, కొంచెమే ఒక పావు వంతు చూసామేమో అంతే. ఇంకా వెళ్ళేటప్పుడు పిల్లలు స్వీట్ కార్న్ తింటున్నారు. ఇంక ఈ మేళాలో ఎక్కడ చూసినా మనకి పూరీలు కనిపిస్తున్నాయండి. పెద్ద పెద్ద పూరీలు, పైన ఈ విధంగా కోవా వేశారనమాట. ఇది కలకత్తా ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అంట. దీని పేరు ఖజాలా ఏదో అంటున్నారండి, నాకు సరిగా పేరు తెలియలేదు. పావు కేజీ 100 రూపీస్ అంట. సో ఒక పావు కేజీ తీసుకున్నాం అనమాట. మేము కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో ఏంటో అని. నార్మల్గానే అండి, అదంతా మైదా అనమాట. మైదా పైన కోవా, మైదాతో పూరి చేసి పైన కోవా పెట్టారనమాట. టేస్ట్ అయితే నాకేమంత పెద్ద నచ్చలేదు, కానీ మా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈ ఎగ్జిబిషన్ ఝాన్సీ లక్ష్మీబాయి కోట ఉంటుందండి ఝాన్సీలో. ఆ కోట దగ్గర అనమాట. మనం మార్నింగ్ టైంలో వస్తే కనుక చక్కగా కోట అంతా తిరిగి చూడొచ్చు. చూసిన తర్వాత ఆ కోటకి పక్కనే ఝాన్సీ మ్యూజియం కూడా ఉంటుందన్నమాట. సో ఆ మ్యూజియం కూడా చాలా చాలా బాగుంటుందండి. లోపల మొత్తం మ్యూజియం మొత్తం తిరిగి చూడడానికి ఒక 2 అవర్స్ పడుతుందేమో, 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది. చక్కగా అన్నీ చూసుకుని మ్యూజియం మొత్తం చూసుకున్న తర్వాత ఎగ్జిబిషన్లోకి రావచ్చు. అట్లా మనం మార్నింగ్ టైంలో వస్తే కనుక అన్నీ చూసుకోవచ్చు. అయితే మేము ఝాన్సీ లక్ష్మీబాయి కోట, మ్యూజియం ఇవన్నీ కూడా చాలాసార్లు చూసామండి. ఇప్పుడైతే ఓన్లీ ఎగ్జిబిషన్ చూడడానికి మాత్రమే వచ్చాము. అందుకని భోజనాలన్నీ అయిపోయిన తర్వాత తీరుబడిగా వచ్చామన్నమాట.
అయినా సరే ఎగ్జిబిషన్ మొత్తం తిరిగి చూడలేకపోయాము. ఇప్పుడు టైం 5 o'clock అవుతుంది. 5 o'clockకే చూసారు కదండి, సో మంచు పట్టేసి చీకటి అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఈ ఝాన్సీ మ్యూజియం ఎదురుగుండా ఝాన్సీ పార్క్ అండి ఇది. చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, ఝాన్సీ లక్ష్మీబాయి స్టాచ్యూ ఉంది. ఈ పార్క్ చాలా బాగుంటుందండి. ఈ పార్క్ కూడా మా పిల్లలు అప్పుడప్పుడు వస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా సండే టైంలోనే అడిగితే కనుక ఆయన తీసుకొస్తూ ఉంటారు. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మేము ఇంటికైతే వెళ్తున్నామండి. తొందరగా వెళ్ళిపోవాలి, చలి ఎక్కువైపోతుంది, తొందరగా వెళ్ళిపోవాలని హడావిడిగా వెళ్ళిపోయాం. కానీ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయామన్నమాట. ఒక 1 అవర్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో ఇప్పుడు మేళా జరుగుతుంది కాబట్టి చాలా ట్రాఫిక్ ఉందండి. సో ఝాన్సీలో అయితే ఇంటికి వచ్చేసరికి 7 దాటేసిందండి. మామూలుగా ఝాన్సీ నుంచి మా ఇంటికి రావడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల 1.5 అవర్ పట్టేసినట్టుందండి. సో 1 అవర్ పైనే పట్టిందనమాట ఇంటికి రావడానికి. ఇంకా ఝాన్సీ నుంచి వచ్చేటప్పుడు వీళ్ళు అక్కడ చికెన్ టిక్కా తీసుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి ప్లేట్లో వేసి పెడుతున్నాను. నేను ఎగ్జిబిషన్లో చాలా కవర్లు మోసుకొచ్చానండి. అంటే షాపింగ్ కొంచెం ఎక్కువే చేశాను. ఇంకా తీసుకుందాం అని అనుకున్నాను కానీ ఇంకా చెప్పాను కదండి, ఒక పావు వంతు మాత్రమే చూశాను అనమాట ఎగ్జిబిషను. ఫుల్గా తిరగలేదు. బెడ్షీట్స్ అవి తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. 1 మంత్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఎగ్జిబిషన్లో ఏం తీసుకున్నాను ఏంటి అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ, చికెన్ పులావ్ కూడా ఉన్నాయండి. ఇంకా వేడి చేసుకుని అయితే తినేస్తున్నాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మేళాలో తీసుకున్నాం కదండి ఈ కోవా పూరి, అదైతే తింటున్నాం అనమాట. నాకు పెద్దగా నచ్చలేదు కానీ మా పిల్లలకి, అర్జున్కి కూడా బాగా నచ్చింది. నేను ఎక్కువగా స్వీట్స్ తినండి, ఇష్టం ఉండదు నాకు అసలు. ఇంక ఈ మైదాతో చేసిన ఐటమ్స్ అనేసరికి అవి ఎంత బాగున్నా సరే నాకెందుకో ఇంకా తినాలనిపించదు. సో పిల్లలైతే తిన్నారు. ఈ స్వీటు కేజీ 400 అంటండి. ఇది కలకత్తా ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అంట. కలకత్తానో ఏదో ఊరి పేరు చెప్పారండి, నాకు సరిగ్గా గుర్తులేదు. అంటే స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందిలేండి తినడానికి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ మరొక మంచి న్యాచురల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.